ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వచ్చే gulab jamun recipe. Sweet cravings ఎక్కువైపోయినప్పుడు ఈ ప్రాసెస్లో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూసేద్దామా మరి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక బౌల్ తీసుకుంటున్నాము పిండి, గులాబ్ జామ్ పిండి. ఇది 180 గ్రామ్స్ ప్యాకెట్ అనమాట మెజర్మెంట్. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కప్పు వైజ్ చూస్తే ఈజీగా అర్థమవుతుంది. సో ఫస్ట్ ఒక కప్పు పిండి తీసేసుకున్నాము. దాంట్లోకి కాచి చల్లార్చిన మీగడ పాలు మేము తీసుకున్నాము. ఈ మీగడ పాలను వేసేసి చేతికి అరచేయి తగలకుండా వేళ్లతోనే బలం ఎక్కువగా ఉపయోగించకుండా పై పైన పిండిని చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలన్నమాట. దోశ పిండి పులిసినప్పుడు ఎలా కనిపిస్తుంది అలా కనిపించాలి గులాబ్ జామ్ పిండి. అప్పుడు పిండి బాగా కలిసినట్టు చూడండి ఇలాగా. అయితే ఒక కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి చక్కెర పాకం చూడండి 2 కప్పుల చక్కెర తీసుకున్నాం పంచదార, అందులోనే 2 కప్పుల వాటర్ వేసేసుకోవాలి. దాన్ని చక్కగా కరిగించుకోవాలన్నమాట. చక్కెర ఎంత తీసుకుంటే అంతే వాటర్ అనమాట. అయితే ఇందాక కలిపిన పిండి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఉండలు చేసుకునే ముందు ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా చేస్తే గులాబ్ జామున్స్ మంచి కలర్ వస్తాయి అన్నమాట. అయితే చూడండి ఇప్పుడు మన పంచదార అయితే కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 యాలుకలు తీసుకొని దంచేసుకొని వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. యాలుకల మంచి స్మెల్ పాకానికి పట్టుకుంటుంది అనమాట. అయితే చూడండి మనం గులాబ్ జామున్స్ని రెడీ చేసుకుందాము. అయితే ఈ గులాబ్ జామున్స్ చిన్నగా చేసుకోవాలి, ఎందుకంటే మనం ఫ్రై చేసి పాకంలో వేసినప్పుడు అవి బాగా ఆ పాకాన్ని మొత్తం అబ్జర్వ్ చేసుకొని పెద్దగా అవుతాయి అన్నమాట. సో ఈ మాత్రం సైజులో చేసుకోండి, గట్టిగా ఒత్తుకుంటూ ప్రెస్ చేసుకుంటూ చేయాలి, అప్పుడైతే క్రాక్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. చూడండి 20 బాల్స్ అయితే వచ్చాయి. 180 గ్రామ్స్ ప్యాకెట్ తీసుకున్నాం మేము. అయితే ఈ ఫ్రై చేయడం కోసం ఆయిల్ హీట్ చేసుకుంటున్నాము. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం వేడైన తర్వాత మాత్రమే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడైతే లోపల వరకు చక్కగా కుక్ అవుతాయి. చూడడానికి బాగా కలర్ అనిపిస్తున్నాయి కదా, పాకంలో వేస్తే మంచి గులాబీ కలర్ వస్తుందన్నమాట. అందుకే గులాబ్ జామున్స్ అంటారు వీటిని. అయితే ఈ పాకము అంటే పాకం పట్టం మనము జస్ట్ బెల్లం కానీ లేకపోతే పంచదార కానీ కరిగించుకుంటాం కదా. ఈ కరిగించుకుని ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మన గులాబ్ జామున్స్ని మనం వీటిలో వేసేసుకుంటాము. కొంచెం నిమ్మరసం పిండాము, ఎందుకంటే అది పాకం క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట, అంటే గట్టి పడిపోకుండా ఉంటుంది. అంతే గైస్, పర్ఫెక్ట్గా సూపర్గా రెడీ అయిపోయాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి, ఓకేనా? వీడియోని లైక్